కుమార్తె ప్రభువా, ఎవరి గురించి ఏ గారి యొక్క నాయకులందరికీ కూడా విజయమ్మ తల్లిగా అధికార గణం, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా నమ్మదగిన దేవుడు చేసిన యొక్క తండ్రి స్వాస్థ్యమును సొత్తుగా తీసు. ప్లీజ్ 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 ఒకసారి మన అభిమానాన్ని చాటుకుందాం, ఆశీర్వాదాన్ని తీసుకుందాం. Please I request. దేవుని యొక్క గొప్ప సన్నిధిలో దేవుని యొక్క మహాకృప దేవా స్తోత్రములు నాయన, నిండైనటువంటి మహాకృప చేత అలంకరించబడి అనేక ప్రతి ఒక్క అడుగు కూడా మీరు వేయిస్తున్న వైనాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ సన్నిధిలో నీ బిడ్డను ప్రభువా అనేక తోడై ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించును గాక. ఆ కుమార్తె ప్రభువా, ఎవరి గురించి ఏ గారి యొక్క నాయకులందరికీ కూడా విజయమ్మ తల్లి గారి, విజయమ్మ గారికి, వారి కుటుంబీకులకు అన్నదమ్ములకు.
రేపు ఉదయం విజయవాడలో రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించబోతున్న సందర్భంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఘాటు వద్ద రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించి రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసమే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అన్నా, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలన్నా ప్రాణంతో సమానం. ఆ సిద్ధాంతాల కోసం రాజశేఖర రెడ్డి గారు ఎంత దూరమైనా వెళ్ళేవారు. ఈరోజు మన భారతదేశంలో సెక్యులరిజం అన్న పదానికి, ప్లూరలిజం అన్న పదానికి అసలు అర్థమే లేకుండా పోయింది. రాజ్యాంగానికి గౌరవం లేకుండా పోయింది. ఇవన్నీ మళ్ళీ నెలకొనాలి. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నిలబడాలి. భారతదేశానికి మంచి జరగాలి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నీ సిద్ధించాలి. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ సిద్ధాంతాల కోసం ఆఖరి వరకు నిలబడతానని రాజశేఖర రెడ్డి గారి కోరుకున్నట్టుగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేంత వరకు నా పోరాటమే కాదు, ఇక్కడ ఏ ఒక్కరి పోరాటం కూడా ఆగదని మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ సంతోషంగా తెలియజేస్తున్నాం.